అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న UT farming channel, నేను ఉపేందర్ని. ప్రస్తుతం బొప్పాయి రేటు మనం చూసుకుంటే వరంగల్లో వచ్చేసి కొత్త సరుకు కాబట్టి, అంటే తెలంగాణలో ఆల్మోస్ట్ సరుకు తగ్గిపోయింది. కాకపోతే కొన్ని కొన్ని ఏరియాలో మనం డిసెంబరు నవంబర్ వేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు కాబట్టి వాళ్ళ పర్పస్ చూసుకుంటే మనకి ఈ ప్రస్తుతం రేటు వరంగల్లో వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ నుంచి సిక్స్టీన్ రూపీస్ నడుస్తుంది మార్కెట్. లోకల్ మార్కెట్ అయినా సరే, బయట మనకి ఢిల్లీ అయినా ఏదైనా సరే, బయట ట్రాన్స్పోర్ట్ ఉంటాయి కదా మనకి, కాకినాడ అయినా సరే, వైజాగ్ అయినా సరే, హైదరాబాద్ సరే, అట్లా నడుస్తుంది. అలాగే మనకి ఖమ్మం మార్కెట్ చూసుకుంటే పది నుంచి పదమూడు రూపాయలు అయితే మార్కెట్ నడుస్తుంది. అలాగే కొన్ని కాయలను బట్టి షైనింగ్ బట్టి అయితే పది నుంచి పదిహేను రూపాయలు పదహారు రూపాయల దాకా మార్కెట్ నడుస్తుంది. అలాగే మన అనంతపూర్ అయినా సరే, రైల్వే కోడూరు అయినా సరే, ఇతర ఏ మనకి ఏదైనా సరే, రా రాజాగూడ అయినా సరే, ఏదైనా సరే మనకి సో ఏపీ పర్పస్ చూసుకుంటే మనకైతే ఖచ్చితంగా పది నుంచి పదమూడు రూపాయల వరకు తీసుకుంటారు. రైతు రైతు ధర వచ్చేసి మనకి పదమూడు రూపాయలు తీసుకుంటున్నారు. ఫర్ లోడింగ్ వచ్చేసి మొత్తం కూడా పదహారు రూపాయలు పదిహేడు రూపాయలు తీసుకుంటున్నారు. అలాగే మనకి అనంతపూర్లో వచ్చేసి మనకి రైల్వే కోడూరులో వచ్చేసి మనకి స్ట్రైక్ చేయడం జరుగుతుంది. అంటే ధర్నా చేస్తున్నారు రైల్వే అంటే లారీ స్టేట్ దళారులందరూ కలిసి. ఎందుకు అంటే అక్కడ ఈ వర్షం వాతావరణం వల్ల మనకి అక్కడ సరుకు అక్కడ ఎగుమతి కావట్లేదు, అక్కడ ధర కూడా అంత మంచిగా లేదు, ధర వచ్చేసి తక్కువ రేటు తీసుకుంటున్నారని చెప్పేసి అక్కడ కొంచెం డిమాండ్ తగ్గిపోవడం జరిగింది. అలాగే ఈ వర్షాలకు అని చెప్పేసి స్ట్రైక్ చేయడం వల్ల రేట్ పడిపోయే అవకాశం ఉంటుంది ఆల్మోస్ట్. కాబట్టి ప్రస్తుతం నడుస్తున్న రేట్ వచ్చేసి మనకి రైల్వే కోటలు అయితే పదమూడు నుంచి పదిహేను రూపాయలు నడుస్తుంది. అది మూమెంట్ని బట్టి, కాయలను బట్టి కొంచెం అలా అలా అక్కడ, ఎందుకంటే అక్కడ యూనియన్ సిస్టమ్ ఉంది కాబట్టి. అదే అనంతపురం మనం చూసుకుంటే కొంచెం బెంగళూరు మార్కెట్ కొంచెం దగ్గర కాబట్టి పదిహేను రూపాయల నుంచి పదహారు పదిహేడు రూపాయల దాకా అయితే మార్కెట్ నడుస్తుంది అక్కడ. ఎందుకంటే బెంగళూరు దగ్గర కదా అనంతపురం నుంచి, సో అక్కడ కాబట్టి మంచి మార్కెట్ అయితే నడుస్తుంది. అక్కడ నెంబర్ ఫిఫ్టీన్ సరే, సెవెన్ సిక్స్ అయినా సరే అక్కడ నెంబర్ ఫిఫ్టీన్ కూడా ఫుల్ డిమాండ్ నడుస్తుంది. ఎందుకంటే అక్కడ దగ్గర ట్రాన్స్పోర్ట్ అక్కడ, సో నెంబర్ ఫిఫ్టీన్ అయితే వేసుకోవచ్చు అనంతపూర్లో వచ్చేసి. ఎందుకంటే హైలైట్ అండి, మనకి రైతులు చాలామంది అక్కడ తెలిసిన వాళ్ళు చాలామంది సబ్స్క్రైబర్ ఉన్నారు. అక్కడ ప్రతి ఒక్కరు కూడా నెంబర్ ఫిఫ్టీన్ వేసుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ రేటు కంఫర్ట్గా ఉంది. అక్కడ రెడ్ రెడీ కంటే నెంబర్ ఫిఫ్టీ అక్కడ రేటు మంచి రేట్ నడుస్తుంది అక్కడ. సో అందరికైతే హ్యాపీ. అలాగే రేటు నడుస్తూ ఉంటే ప్రతి రైతుకి ఒక మంచి ఆదాయం రావాలని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే బొప్పాయి వల్ల చాలామంది నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి. సో రేట్ కాడ వచ్చేసరికి చాలా ఇబ్బంది పడుతున్నారు. సో చాలామంది తెలుసో తెలియక వైరస్తో ఇబ్బంది పడుతుంటారు. అలా వైరస్ లేకుండా కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఇప్పుడు వేసిన వాళ్ళైనా సరే, ముదిరిపోయినా సరే, ఎవరైనా సరే కేర్లెస్ తీసుకోండి జాగ్రత్తగా. ఎక్కడ పడితే అక్కడ ఎటువంటి మందులు వాడుకోకండి. అంటే ఏది పడితే అది మందులు వాడకండి, ఏది పడితే అది ఇవ్వకండి. ఎందుకంటే ప్లాంట్కి మనకి ఏది తెలుసో ఆ మందులు ఇవ్వండి. సరైన షెడ్యూల్ తీసుకోండి కంపల్సరీ. అలాగే ఇప్పుడు మనం చూసుకుంటే మొదటి రెండు నుంచి మూడు వారాలు ఎలాంటి మందులు మనం వాడుకోవాలి, రేట్ విషయం మీకు చెప్పడం జరిగింది. అలాగే మీకు రేట్ అప్డేట్ ఏదైనా కావాలి అనుకుంటే మీకు ప్రతిదీ కూడా మీకు వాట్సాప్ అయిన ఇమేజెస్ పెడుతూ ఉంటాను. అలాగే మీకు ఏమైనా సమస్య గురించి మీకు తెలియకపోతే మనకు వాట్సాప్ పెట్టండి ఇమేజెస్, నేను దానికి సరైన మందులు చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు తీసుకోవచ్చు, ఇక్కడ మనకాడ మనకాడ తీసుకోవచ్చు, లేదంటే వేరే కాడ కూడా తీసుకోవచ్చు. సో అది మీ పర్సనల్ అనేది, మీకు నచ్చితే తీసుకోండి, లేకుంటే లేదండి. అలాగే ఇంకో విషయం చెప్పాలంటే ఈ మూడు వారాల నుంచి ఎటువంటి మందులు వాడ చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. సార్ షెడ్యూల్ చెప్పండి చెప్పేసి. మొదటి వారం మనం మొక్క వేసిన మూడు నుంచి నాలుగో రోజు ఏం చేసుకోవాలంటే సాఫ్ కానీ మనకి రోకో సాఫ్ కానీ బ్లూ కాపర్ ఇవ్వాలండి కంపల్సరీ. దాంట్లో కంపల్సరీ ప్లాంట్ మెషిన్ యాడ్ చేయాలి. ప్లాంట్ మెషిన్ దేనికంటే మొక్కకి యాంటీబయాటిక్ కాబట్టి మనం ప్లాంట్ మెషిన్ ఖచ్చితంగా ప్రతి మందులో ఒక యాడ్ చేసుకోవాలి. అది కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ యాడ్ చేసుకోవాలండి. సాఫ్ దేనికంటే మనకి మొక్క గ్రోతింగ్ పర్పస్, మొక్క బతకడం కోసం. సాఫ్ లేకుంటే బ్లూ కాపర్ ఏదో ఒకటే యాడ్ చేసుకోవాలి, రెండు కుదరదండి. బ్లూ కాపర్ అయినా ప్లాంట్ మెషిన్, లేకపోతే సాఫ్ అయినా ప్లాంట్ మెషిన్. అది మొదటి మూడు నుంచి ఐదో రోజు వరకు స్ప్రేయింగ్ చేసుకోవాల్సిన మందు. దాని తర్వాత మనకి ఏంటంటే ఏదైనా సరే మీకు ఏదైనా ప్రాబ్లంగా అనిపిస్తే, మీకు అంటే ఏదైనా ముడతలాగా ఏదైనా సరే అనిపిస్తే, ఏది పదో రోజు కానీ అట్లా లైట్గా మనకి అనిపిస్తే కంపల్సరీ అయితే అక్టారా సింగిటా వాళ్ళు అక్టారా స్ప్రేయింగ్ చేయండి. లేదు అనుకుంటే మనకి కాన్ఫిడా మనకి ఎంకాన్ కాన్ఫిడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. అది కూడా మనకి ఎంఎల్ ఎంత అంటే ఎకరానికి వచ్చేసి వంద లీటర్ అయితే మనకి బొప్పాయి వచ్చేసి మనకి one twenty to one thirty litre కలుపుకోండి కంపల్సరీ. ఎందుకంటే బొప్పాయి చాలా సెన్సిటివ్ కాబట్టి అధిక మోతాదు వాటర్ కలుపుకోండి, తక్కువ మోతాదు లిమిటెడ్ మందు ఉంచుకోండి. అర్థమైందండి? మా నీళ్ళు ఎక్కువ ఉండాలి, మందు తక్కువ ఉండాలి. సో దానికి ఎందుకంటే బొప్పాయి చాలా సెన్సిటివ్, హెవీ డోస్ మందులు వాడడం వల్ల బొప్పాయి చాలా వైరస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది మీకు. సరే షెడ్యూల్ మీకు తెలియకపోతే జాగ్రత్త అండి, ఎందుకంటే చిన్నపాటి మొక్కలోనే వైరస్ మీకు తెచ్చుకునే అవకాశం ఉంటుంది మీకు. అలాగే మనకి దాని తర్వాత మనకి ఏంటంటే మ్యాక్సిమం పది రోజుల తర్వాత చాలా మందికి నత్తల సమస్య ఎక్కువ ఉంటుంది. అలాగే చీడ పెరిగే సమస్య ఎక్కువగా ఉంటుంది మనకి, వైరస్ సమస్యలు ఎక్కువ ఉంటాయి కొంతమందికి. అలాగే నత్తల సమస్యలు ఉండడం వల్ల మొక్క చనిపోవడం, ఇరిగిపోవడము, వేరుకుళ్ళు రావడము, అలాగే చాలామంది కూడా వేరుకుళ్ళు సమస్య ఎక్కువగా ఉంటుంది మనకి. వేరు బూజు తెగులు రావడము, అలాగే వేర్లు సరిగ్గా డెవలప్ రూట్ డెవలప్ కాకపోవడము, అలాంటి సమస్య చాలా వరకు ఉంటాయి మనకి. సో అలాంటి సమస్య ఏమైనా ఉంటే మీకు ఫంగిసేప్ మందు వాడుకోండి మీరు. ఏది మనకి కాండం దగ్గర తెగులు ఏమైనా సరే ఉంటే మనకి ఫంగిసేప్ అని చెప్పి జాస్టర్ అనే కంపెనీ వాళ్ళది ఫంగిసేప్ అని ఉంటుంది మనకి, అది వాడుకోవచ్చు. దాంట్లో బ్యాక్టోమేషన్ అని వాడుకోవచ్చు మీరు సేమ్ క్వాంటిటీతో. సో అది వచ్చి మనకి రేట్ తక్కువ అంటే ధర తక్కువ తక్కువ చాలా తక్కువ, ఇది ఆరు వందల రూపాయలే ఉంటుంది మనకి. కేజీ ఫర్ కేజీ వచ్చేసి మనకి సిక్స్ టు సిక్స్ ఫిఫ్టీ ఉంటుంది సుమారు కాస్ట్. బ్యాక్టోమేషన్ వన్ ఫిఫ్టీ రూపీసే ఉంటుంది మనకి. సో అది ఏంటంటే మనకి కాండం చూపించండి కొంచెం బాట చూపి, ఇక్కడ చెట్టు ఇక్కడ మనకి కాండం దగ్గర ఉంటే మనకి తెల్లగా ఉంటుంది మనకి. సో తెల్లగా ఉండడం వల్ల ఇక్కడ నుంచి మనకి ఇక్కడ దాకా కొంచెం స్ప్రే ఎక్కువగా చేయాలి మనకి. క్లారిటీ కనిపిస్తుందా? ఎక్కువగా అంటే డ్రించింగ్ అయ్యే దాకా చేయండి. డ్రించింగ్ అవ్వాలి అంటే మరీ అంతసేపు అని కాదు, జస్ట్ కొంచెం ఎక్కువగా వాటర్ స్ప్రేయింగ్ చేస్తే మీకు పై నుంచి ఇక్కడ దాకా అయితే డ్రించింగ్ అయితే అది కూడా కంపల్సరీ కొంచెం దూరం ఉంచు, మరి దగ్గర అవుతుంది. కనిపిస్తుందా క్లారిటీగా? అది కూడా ఏంటంటే తడి ఉంటేనే చేయండి, తడి లేకపోతే ఏ మందు కూడా పని చేయదు. కంపల్సరీ చెప్తున్నాను, తడి ఉంటేనే స్ప్రేయింగ్ చేయండి. స్ప్రేయింగ్ ఏ మందు అయినా సరే తడి కంపల్సరీ ఉండాలి. తడి లేకపోతే బొప్పాయి ఎక్కువగా తీసుకోదు మందు వచ్చేసి మనకి, ఎందుకంటే అంత యాక్టివ్గా పనిచేయదు. సో మీకు అయితే అర్థమైందిగా. ఇంకా దాని తర్వాత సెకండ్ షెడ్యూల్ ఏంటంటే రోకో అండ్ ప్లాంటోమేషన్ చేయండి. రోకో ప్లాంటోమేషన్ ఎందుకంటే అది కూడా టెక్నికల్ కెమికల్ కాబట్టి మనకి ఫంగిసైడ్ తర్వాత రెండోసారి అంటే మనకి రోకో అండ్ ప్లాంటోమేషన్ చేయడం వల్ల ఏంటంటే రెండోసారికి మనకి క్లియర్ అయిపోయింది. మనకి ఫస్ట్ దశకి ఫంగిసైడ్కి ప్లాంటో బ్యాక్టోమేషన్కి లేట్గా క్లియర్ అవుతుంది, రెండోసారి రోకోకి ప్లాంటోమేషన్ పూర్తిగా క్లియర్ అయింది. సో ఇది ఒకటి రెండు సార్లు చేసుకోవాల్సింది కంపల్సరీ. ఎందుకు చేయకపోతే దానికి వల్ల జరిగే నష్టం ఏంటంటే మొక్క పడిపోయింది, మొక్క చనిపోయింది, అది కంపల్సరీ చనిపోయింది. ఎందుకంటే మీరు జాగ్రత్త పడాలి. అది పడకపోతే మొక్కకి చాలా రోజులు మనం టైం పడుతుంది. ఒక రెండేళ్ళ మొక్క మనం పెంచి ఆటోమేటిక్గా పడిపోతే ఎంత నష్టం చాలా వరకు బాధ అనిపిస్తుంది రైతులు ప్రతి రైతుకు వచ్చేసి. అలాగే నత్త సమస్య ఏదైనా ఉంటే మనకి కేజీ ఒక పదిహేను రూపాయల దాకా మనకి చేపిస్తే కొన్ని ఉంటుంది మనకి. అట్లా కేజీ లెక్క మనం పంపిస్తాం. ఎవరికైనా సరే కావాలంటే నత్తల సమస్య ఎక్కువ ఉంటే మీకు కొన్ని ఉంటే ప్రోడక్ట్స్ ఉంటాయి, పంపి ఉంటే పంపిస్తానండి. మీకు అక్కడ దొరికితే మీకు అక్కడ తీసుకోవచ్చు. లేదు అనుకుంటే ఎవరైనా సరే మా పార్ట్నర్ చెప్తాను, మా పార్ట్నర్ మీకు పంపిస్తాను, డెలివరీ చేస్తాను, మీకు హోమ్ డెలివరీ చేస్తాను మీకు అక్కడ ఆర్టీసీ ద్వారా. సో ఎవరికైనా సరే కావాలంటే ఏదైనా సరే మొక్కకి బొప్పాయి గురించి ఏదైనా సరే సమస్యలు మీకు కనిపిస్తే కంపల్సరీ చెప్పేయండి, ప్రాబ్లం లేదండి. అది ఎటువంటి సమస్య అయినా సరే మీకు. అలాగే మూడో వారము, సో రెండు వారాలకి మందులు అయితే అయిపోయిందిగా. మూడో వారం చాలా మందికి లేట్గా ఆకులు ఫ్రీగా లేకుండా ఇలా గ్రోత్గా లేకుండా చాలా వరకు ముడతగా ఉంటుంది కొంచెం. ఆ ముడతకి ఎటువంటి మందులు వాడుకోవాలి, అలాగే డ్రించింగ్ ఎటువంటి మందులు వాడుకోవాలి, గ్రాండ్ ఎంఏపి అలాగే జాస్ప్రో. జాస్ప్రో వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ వాడుకోవాలి లిక్విడ్ అండి. జాస్ప్రో వచ్చేసి మనకి పొడి ఉంటుంది, దానికి డ్రమ్లో కలుపుకోవాలి. అలాగే గ్రాండ్ ఎంఏపి వచ్చేసి మనకి ఈ రెండు వ్యవధిలో రెండు కలుపుకొని మనకి రెండు కలుపుకొని తడి ఉన్నప్పుడు మనకి వర్షం పడినప్పుడైనా సరే, వర్షం పడకపోయిన ఏరియా కొన్ని ఉంటే మనకి ఖచ్చితంగా డ్రిప్కి మందు ఇవ్వండి, డ్రిప్కి వాటర్ ఇవ్వండి. డ్రిప్కి వాటర్ ఇచ్చిన తర్వాత మీరు డ్రించింగ్ చేసుకోండి. డ్రించింగ్ ఎలా చేసుకోవాలి అంటే మనకి ఖచ్చితంగా చూపించండి కొంచెం పార్ట్నర్ దగ్గర. డ్రించింగ్ ఎలా అంటే మొక్క ఇక్కడైతే మనకి జస్ట్ కొంచెం అంగుళం అంగుళం దూరంలో కొంచెం డిస్టెన్స్, ఈ డిస్టెన్స్ కనిపిస్తుంది క్లారిటీగా ఇట్లా చూపించండి కొంచెం కనిపిస్తుందా? ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ దూరంలోనే డిస్టెన్స్ డ్రించింగ్ చేయండి. ఎందుకు డ్రించింగ్ ఇక్కడే చేయాలి అంటే మొక్క దగ్గర మన మొక్క కరెక్ట్గా ఆనేయకూడదు. ఎందుకంటే ఏదో ఏ మంది అయినా సరే మొక్క దగ్గర ఆనేస్తే ఏదైనా జరగడానికి జరిగింది కాబట్టి మొక్క పడిపోయే అవకాశం ఉంటుంది, హెవీ డోస్ అవుతుంది అని చెప్పేసి. సో దాని పక్కన ఎంత దూరం ఉంటే అంత దూరం పెట్టుకుంటే మనకి చాలా వరకు బెటర్ అండి. సో ఎందుకు డ్రిప్ లిక్విడ్కి ఇవ్వకూడదు అంటే లిక్విడ్ డ్రిప్కి ఇవ్వచ్చు. లిక్విడ్ డ్రిప్కి ఇవ్వడం అంటే ఎక్కువ మోతాదు వాడుకోవాలి. లిక్విడ్ డ్రిప్కి ఇవ్వకుండా డ్రించింగ్ చేసుకున్నారంటే తక్కువ మోతాదు ఉంటుంది. అంటే కాస్ట్ని బట్టి, కాస్ట్ నేను పెట్టగలుగుతా ఎక్కువ అంటే లిక్విడ్ డ్రిప్కి ఇవ్వండి, మొత్తంకి ఇచ్చేయండి. లేదు నేను ఎందుకు డ్రించింగ్ చేసుకుని తక్కువ మోతాదు అంటే నేను ఎక్కువ రైతులకి ఏదంటే సపోర్ట్ చేసాను అంటే తక్కువ మోతాదులో వాడుకోండి, డబ్బు ఆదా చేసుకుని అంటున్నాను. ఎందుకంటే మొత్తం చేను మొత్తం ఇవ్వడం వల్ల మనకి ఆదాయం రాదండి అంతగా, అంటే అంత బెనిఫిట్ అంటే ఉండదు మనకి. సో ఖర్చు ఎక్కువ కూడిన పని కాబట్టి మొక్కగా డ్రించింగ్ చేస్తే మనకి తక్కువలో అయిపోయింది, అంటే వందలో అయిపోయింది మనకి. లేదు అనుకుంటే వేలలో అయిపోయింది. సో ఇంకోటి ఏంటంటే మనకి వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల, వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల నేను కలుపు మందు స్ప్రేయింగ్ చేశాను, అయినా సరే సరిగా చాలేదు. ఎందుకంటే క్లైమేట్ కొంచెం కూల్గా ఉండడం, వర్షం ఎక్కువ పడడం వల్ల వర్షాలకి సరిగా కలుపు మందు అలా అందులో ఒకటి ఈ కలుపు మందు కూడా చాలా వరకు కెమికల్ రాంగ్ వస్తున్నాయి, అంటే అన్నీ డూప్లికేట్ వస్తున్నాయి కాబట్టి దానివల్ల సరి చేయలేదు. సో నేను పవర్ టిల్లర్ కూడా తీసుకోవడం జరిగింది. అక్కడ పవర్ టిల్లర్ కాస్త ఓడిపోయిన తర్వాత మనకి కనబడదులే, తర్వాత చూపిద్దాం. కానీ ఓడిపోయిన తర్వాత పవర్ టిల్లర్ వేసుకుంటాను. పవర్ టిల్లర్ తర్వాత నేను దీంట్లో అంతర పంటగా కొన్ని సాగు చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. అది కూడా మీకు ప్రతి కూడా వీడియోలో చూపిస్తాను. ఇప్పటికే వీడియో చాలా లాంగ్ అయింది. సో మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే ఎవరికైనా సరే ఇంగ్లీష్లో మన వీడియో వస్తే మరియు కంపల్సరీ మనకి యూట్యూబ్లో వీడియో అనగానే అక్కడ త్రీ డాట్స్ త్రీ డాట్స్లో మనకి అక్కడ లాంగ్వేజ్ సెట్టింగ్లో పోతే మనకి లాంగ్వేజ్ ఉంటుంది. ఒరిజినల్ లాంగ్వేజ్ అంటే తెలుగు వస్తుంది, ఇంగ్లీష్లో వస్తే తెలుగులో మార్చుకోండి మీరు. అలాగే ఇతర ఏ పంట సరే మీకు ఏ పంట అయినా సరే మనకి నెంబర్ ఫిఫ్టీన్ అయినా, రెడ్ రెడీ బొప్పాయి అయినా, అలాగే నేను గ్రాఫ్టింగ్ కూడా వేసాను మీకు, అలాగే సాహో టమాటా కూడా వేస్తున్నాను, గ్రాఫ్టింగ్ వేస్తున్నాను. అలాగే మీకు చాలా క్యాబేజీ, క్యాబేజ్ కూడా అలాంటివి కూడా సాగు చేస్తున్నాను. ప్రతి కూడా మీకు వీడియో నేను చేసే పనులన్నీ కూడా మీకు చెప్తూ ఉంటాను. సో మన ఓకే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి మరి, thank you.